హలో, నేను మీ మానస ప్రియదర్శిని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నవరాత్రుల్లో రెండో రోజు అనేటువంటి ఈ రోజు కూడా అమ్మవారికి మార్నింగ్ మార్నింగే మంచిగా అభిషేకం చేశారండి. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెరతోటి, అలాగే పండ్లతోటి అమ్మవారిని చూడ చక్కగా మనం అభిషేకం చేస్తున్నప్పుడు అందరికీ కూడా ఆ దర్శనం అనేది భక్తులకు లభిస్తుంది. అలాంటి దర్శనం అనేది మనకు దొరకడం అనేది మన అదృష్టంగా మనం భావించాలి. ఈ విధంగా దర్శనము పసుపు కుంకుమలతో కూడా అభిషేకం చేస్తారు. ఇలా అయిన తదనంతరము అమ్మవారిని చాలా బాగా అలంకరిస్తారనమాట. అన్ని ఆభరణాలు వేసి అమ్మవారికి పట్టు చీర కట్టి మొత్తం కూడా ఎంత చక్కగా ఉంటుందంటే చూడండి. ఇలా తర్వాత మొత్తం అభిషేకం అంతా అయిపోయిన తర్వాత ఈ విధంగా అందంగా అమ్మవారిని అలంకరించారు. ఈ రోజైతే సూపర్గా ఉందండి అమ్మవారి అలంకరణ మాత్రం చాలా బాగా నచ్చింది నాకైతే. ఎప్పుడు చూసిన విధంగానే కాకుండా ఈ రోజు ఒక స్పెషల్ అలంకరణ అనేది అమ్మవారిలో కనిపించిందండి. బహుశా ఆ టెంపుల్ ఉన్నటువంటి పంతులు గారే ఈ అలంకరణ చేసినందుకు కాబోలు మరి ఆ విధంగా నాకు స్పెషల్గా అనిపించింది. తర్వాత తీర్థప్రసాదాలు కూడా ఇస్తారండి. ప్రతి ఒక్కరికి కూడా ఒక భక్తుడికి ఇది అందలేదు ప్రసాదము అని కాకుండా ప్రతి ఒక్కరికి కూడా అందే విధంగా పన్నెండు గంటల వరకు, దాదాపుగా పన్నెండు కాదండి పన్నెండున్నర ఒకటి కూడా అవుతుంది. అప్పటి వరకు భక్తులకు వచ్చేంత వరకు కూడా తీర్థప్రసాదాలన్నీ అక్కడ లభించడం అనేది విశేషం అన్నమాట. మరి వీడియో నచ్చితే ఒక షేర్, ఒక లైక్, ఒక కామెంట్ ఖచ్చితంగా చేసి ఆ అమ్మవారి యొక్క కృపకి పాత్రలు కండి. ఓకేనా? ఓకే, శ్రీమాత్రే.